Ford Fiesta SXI model 2009 top model diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో తక్కువ రేటులో కార్లు తీసుకొస్తాం, స్పాట్లు తీసుకోవచ్చు. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Ford Fiesta SXI top model NRI car, single owner car. ఈ కార్ని అయితే పెట్టిర్రు. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident. But పోతే ఇది ఎన్ఆర్ఐ కార్ అన్న. 86,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ సిస్టమ్ ఉంది, ఒరిజినల్ ఫోర్డ్ లెదర్ సీటింగ్ ఉంది, 2 కీస్ అవైలబుల్ ఉన్నాయి, central locking with key remote system ఉంది, ఎలక్ట్రిక్ సైడ్ మిర్రర్స్ ఉన్నాయి, original Ford company leather seats అంటున్నారు. Very good engine, just drive and feel the car అంటున్నారు. ఓకేనా? బట్ పోతే ఇది సెడన్ కార్ అన్న. బట్ పోతే కారు టోటల్ పర్ఫెక్ట్ ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది. 100% కాదు, 200% నాన్ యాక్సిడెంట్ కార్ ఇది. ఓకేనా? ఎన్ఆర్ఐ కార్ అంటున్నారు. టైర్స్ కూడా 80% టైర్స్ ఉన్నాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ సిస్టమ్ ఉంది. బట్ పోతే 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఓకేనా? బట్ పోతే దీంట్లో ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ కూడా ఉంది. YouTube, Facebook, Twitter all functions available. ఓకేనా? బట్ పోతే రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, చూడొచ్చు. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ దగ్గర దగ్గర 15-20 వేలు అంటున్నారు. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, power steering, all power window, ABS system ఉంది. బట్ పోతే 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, కంపెనీ లెదర్ సీటింగ్ ఉంది, ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. 86,000 డీజిల్ వేరియంట్, 22-24 ప్లస్ మైలేజ్ అంటున్నారు, గుడ్ మైలేజ్. దీని ప్రైస్ 1,50,000 ఎక్స్పెక్ట్ చేసిరు, ఫైనల్గా 145 అన్నారు. ఇంకా ఫైనల్ టు ఫైనల్ అయితే 1,35,000, 1,35,000 ఫైనల్ అంటున్నారు. 2009 మోడల్, 29 వరకు ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఎన్ఆర్ఐ కార్ అన్న ఇది చూడొచ్చు, 0019 ఫ్యాన్సీ నెంబర్ కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకే, ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా.